అంగన్వాడీల న్యాయమైన కోరికలు ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని భారతీయ జనతా పార్టీ నాయకురాలు బొరగం వెంకటలక్ష్మి అన్నారు. శుక్రవారం మండల కేంద్రం జీలుగుమిల్లిలో జరుగుతున్న అంగన్వాడీల రిలే నిరాహార దీక్షలో పాల్గొని సంఘీభావం వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అంగన్వాడీలకు ఇస్తున్న గ్యాస్ను ప్రభుత్వమే భరించాలని, అంగన్వాడీలకు రావాల్సిన అన్ని బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలు చేపట్టే సమ్మెకు తమ మద్దతు ఎప్పుడు ఉంటుందని వెంకటలక్ష్మి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు చాట్రాతి ప్రసాద్, రేపాక గోపాలం, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని, రిటైర్మెంట్ బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బొరగ వెంకటలక్ష్మి మన జీలుగుమిల్లి మండలం అంగన్వాడీ ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్స్ ధర్నా కార్యక్రమం దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళు మద్దతు తెలపడానికి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం పదకొండు రోజుల నుంచి కూడా అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ ఆయాలు వాళ్ళ విధులు నిర్వహించకుండా వాళ్ళకి రావాల్సిన వేతనాల గురించి, అలాగే బిల్లుల గురించి, వాళ్ళకి కావాల్సిన బీమాల గురించి వాళ్ళు ధర్నాలు చేయడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే కడుపులో పుట్టిన కడుపులో పడ్డ బిడ్డ బిడ్డ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని వాళ్ళు ప్రీ స్కూల్కి వెళ్ళే వరకు కూడా అంగన్వాడీ టీచర్స్ చాలా కష్టపడి పిల్లల్ని అంగన్వాడీ ఫుడ్ పెడుతూ, బలహీనత తగ్గిస్తూ, అలాగే గర్భిణీ స్త్రీలు కూడా బలహీనంగా లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీలు అయ్యేటట్టు వాళ్ళు చాలా ఉపయోగకరమైన కార్యక్రమాలు చేస్తున్నారు అంగన్వాడీ సెంటర్లో. కానీ ఈ రోజు అంగన్వాడీ సెంటర్ నుంచి ఖాళీ చే వాళ్ళు ధర్నాకి అటెండ్ అయిన తర్వాత నుంచి ఇప్పుడు మూడు రోజుల తర్వాత ధర్నా మొదలు పెట్టిన తర్వాత మూడు రోజుల తర్వాత స్వచ్ఛ.